వశిష్ఠుల వారు జనక మహారాజుతో సంభాషణ కొనసాగించారు. మహారాజా, వినండి. ఈ కార్తీక మాసంలో కేవలం పూజలే కాదు, దానాలు కూడా అత్యంత ముఖ్యమైనవి. పంచామృత అభిషేకం పాలు, తేనె, వెన్నె, పెరుగు, నెయ్యి ఈ ఐదిటితో చేసిన పంచామృతాలతో శ్రీ మహావిష్ణువుకి భక్తిగా అభిషేకం చేసి పూజించి చివరిగా కస్తూరి గంధం కలిపిన నీటితో స్వామికి స్నానం చేయిస్తే వారికి 10,000 అశ్వమేధయాగాలు చేసినంత పుణ్యం వస్తుంది. దాని ఫలితంగా ఉత్తమ గతిని పొందుతారు. దీపారాధన, DeepaDaanam ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంకాలం విష్ణు ఆలయంలో దీపారాధన చేసిన వారికి వైకుంఠం ప్రాప్తిస్తుంది. అలాగే DeepaDaanam చేసిన వారికి కేవలం ఉత్తమ జ్ఞానం లభించడమే కాదు, సాక్షాత్తు విష్ణు సాహిత్యం అంటే విష్ణువుతో సమానమైన మోక్షం కలుగుతుంది. మరి DeepaDaanam ఎలా చెయ్యాలంటే, ప్రతిరోజు కొత్తగా తయారు చేసిన పత్తి ఒత్తిని వాడాలి. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసిన ప్రమిదలతో ఈ ఒత్తిని ఉంచి నెయ్యి పోసి దీపం వెలిగించాలి. ఆ తరువాత వెలిగించిన ఆ దీపపు ప్రమిదను వేదమంత్రాలు తెలిసిన ఒక బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. ఇలా నెల రోజులు చేసి నెల చివరి రోజున ఒక ప్రత్యేకమైన దానం చెయ్యాలి. వెండితో చేసిన ఒక ప్రమిదను చేయించాలి. అందులో బంగారు ఒత్తిని ఉంచాలి. పిండితో ఒక కుదురును చేసి దాని మధ్యలో వెండి ప్రమిదను ఉంచి యోగ్యుడైన బ్రాహ్మణుడికి ఆ దీపాన్ని దానం చెయ్యాలి. తరువాత శక్తి కొలది బ్రాహ్మణ సమారాధన చెయ్యాలి. ఈ విధంగా బ్రాహ్మణులకు DeepaDaanam ఇచ్చేటప్పుడు అన్ని విధాల జ్ఞానాన్నిచ్చే సకల సంపదలను కలిగించే దీపదానాన్ని నేను చేస్తున్నాను, నాకు క్షేమం కలుగుగాక అని మంత్రం పఠిస్తూ దానం చెయ్యాలి. స్త్రీ అయినా పురుషుడైనా ఈ దీపదాన వ్రతాన్ని పూర్తి చేసిన వారు ముక్తిని పొందుతారు. తెలిసి చేసినా తెలియక చేసినా చేసిన పాపాలన్నీ ఈ దానం ద్వారా తొలగిపోతాయి. ఈ సందర్భంలో చాలా పురాతనమైన ఒక కథ చెప్తాను వినండి అంటూ జనక మహారాజుకు వశిష్ఠుల వారు చెప్పడం మొదలుపెట్టారు. పూర్వం ద్రవిడ దేశంలో ఒక స్త్రీ ఉండేది. ఆమెకి సంతానం లేదు, బంధువులు లేరు. జీవితానికి ఆధారం లేక భిక్షాటం చేస్తూ జీవితం కొనసాగించేది. ఆమె ఎప్పుడూ తన కోసం ప్రత్యేకంగా వంట చేసుకునేది కాదు. ఇతరులు పారేసిన చల్లన్నం తిని కాలం గడిపేది. అయితే ఆమె ఏం చేసేదంటే నలుగుపిండి విసిరి పెట్టడం, ఇతరులకు వంట పనులు చేసి పెట్టడం ద్వారా సంపాదించిన ధనాన్ని వడ్డీకి ఇస్తూ ధనాన్ని పోగేసేది.
ఆమె జీవితంలో ఒక్కరోజు కూడా శ్రీ మహావిష్ణువుని ధ్యానించలేదు. ఏ పుణ్యక్షేత్రాన్ని దర్శించలేదు. పవిత్రమైన ఏకాదశి రోజు కూడా ఉపాసం చేసి ఎరగదు. ఆమె ధనాన్ని కూడబెట్టుకోవడానికే తప్ప ఎప్పుడూ ఎవరికి ఉపకారం చెయ్యలేదు. దానగుణం లేదు. లోభత్వం ఆమెకి పరాకాష్ట. ఈ దేహం, సంపద, భోగభాగ్యాలు ఇవన్నీ అబద్ధం, శాశ్వతం కాదనే జ్ఞానం ఏమాత్రం లేకుండానే ఆమె జీవించేది. ఒకరోజు శ్రీరంగానికి వెళ్తున్న ఒక దయాగల బ్రాహ్మణుడు ఆ ఊరికి వచ్చాడు. ఆ బ్రాహ్మణుడు అక్కడికి రావటం నిజంగా ఆమె అదృష్టమనే చెప్పాలి. ఆ లోభి స్త్రీ గురించి విన్న బ్రాహ్మణుడు ఆమె దగ్గరికి వెళ్ళి ఇలా హితబోధ చేశాడు. తల్లి, నా మాట విను. ఈ దేహం కేవలం చర్మం, మాంసం, ఎముకలతో నిండింది. ఇది కష్టాలకు, సుఖదుఖాలకు పుట్టినిల్లు. ఇది పంచభూతాలతో నిండి ఉంది. ప్రాణం పోయిన వెంటనే ఇంట్లో దూలాల నుండి జారిపడే నీటి బిందువులా ఈ భూతాలు ఆయా భూతాల్లో కలిసిపోతాయి. ఈ దేహం కేవలం నీటి బుడగ లాంటిది, ఎప్పుడైనా నశించిపోతుంది. శాశ్వతం కాని ఈ శరీరాన్ని శాశ్వతం అనుకుంటున్నావు. చివరకు నీ శరీరం మట్టిలో కలిసిపోతుంది. కర్మ ఒక్కటే మనల్ని వెంటాడి వస్తుంది అనే సత్యాన్ని అర్థం చేసుకో. కాబట్టి నువ్వు దేహాభిమానం, ధనాపేక్ష, కామ క్రోధ లోభాలను వదిలిపెట్టి సకల జీవులపై దయ చూపే శ్రీ మహావిష్ణువును మనసారా ధ్యానించు. అగ్నిలో కడినట్టుగా ఈ దేహం కూడా ఖచ్చితంగా బూడిద పాలు కావాల్సిందే. అందుకే భక్తితో కార్తీక మాసంలో స్నానం చేయి. మహావేద విద్వాంసుడైన బ్రాహ్మణుడికి DeepaDaanam చేయి. నువ్వు గనక ఇలా చేస్తే ఎన్ని జన్మల్లో చేసిన పాపాలైనా సరే అన్నీ తొలగిపోతాయి అని చెప్పి ఆ బ్రాహ్మణుడు శ్రీరంగం వైపు తన ప్రయాణం కొనసాగించాడు. ఆ లోభిగా ఉన్న స్త్రీ బ్రాహ్మణుడి హితోపదేశం అర్థం చేసుకుంది. సత్యాన్ని గ్రహించింది. తాను చేసిన పాపాలకు చాలా బాధపడింది. ఆ క్షణమే ఆ బ్రాహ్మణుడి మాట ప్రకారం కార్తీక వ్రతం ఆచరించడానికి నిశ్చయించుకుంది. ఆమె సూర్యోదయానికి ముందే కార్తీక స్నానం చేసింది. ప్రతిరోజు DeepaDaanam చేసేది. బ్రాహ్మణుల వల్ల పురాణం విని మాసంలో శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ బ్రాహ్మణ సమారాధన కూడా చేసేది. కానీ కార్తీక మాసంలో ఆమె చలనీటి స్నానం చేయడం వలన అనారోగ్యానికి గురై చలి జ్వరంతో బాధపడింది. ఆమె ఆయువు కూడా తీరడం వలన అక్కడే మరణించింది. కానీ ఆశ్చర్యం, కేవలం ఆ కొద్ది రోజులు ఆమె చేసిన DeepaDaanam ఫలితంగా ఆమె చేసిన పాపాలన్నీ తొలగిపోయి ఆమెకు ఏకంగా స్వర్గం ప్రాప్తించింది.
చూశారు కదా, అందుకే కార్తీక మాసంలో దీపదానం చేయడం వలన సకల పాపాలు పోతాయనడంలో సందేహం లేదు. ఈ రహస్యాన్ని పూర్వం సదాశివుడు నాకు చెప్పాడు. నేను ఇప్పుడు నీకు చెప్పాను. ఈ దీపదానం వల్ల సంసార బాధలు తొలగిపోయి సత్యలోకం ప్రాప్తిస్తుంది అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు వివరించి కథను ముగించారు. పాపాత్మురాలన్న లోభి స్త్రీకి కూడా ముక్తిని ప్రసాదించిన ఈ కార్తీక దీపదానం గొప్పదనం గురించి తెలుసుకున్నారు కదా. మీరు కూడా కార్తీక మాసంలో దీపదానం చేసి శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.